మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రిత్.
చిత్తుగా కొట్టేశారు, పాకిస్తాన్పై భారత్ ఘన విజయం. ఇదైతే నిన్న జరిగిన Asia Cup India versus Pakistan మ్యాచ్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. మొత్తం టూ థర్టీ త్రీ మన ఇండియా అయితే స్కోర్ చేస్తే పాకిస్తాన్ అయితే వన్ ట్వంటీ సెవెన్ దగ్గర అయితే నైన్ వికెట్స్తో అయితే అయిపోయింది. వాహనాల వరద, రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లకు చేరిన సంఖ్య, ఇరవై మూడు లక్షలు దాటిన కార్లు ఏటా కొత్తగా రోడ్డెక్కుతున్నవి తొమ్మిది లక్షలకు పైమాటే. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే నూట యాభై శాతం వృద్ధి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే వాహనాలు అయితే ఉంటాయి కదా, వీటిని అయితే ఇప్పుడు మన తెలంగాణలో అయితే ఎక్కువ అయితే యూస్ యూస్ చేస్తున్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే one point seven seven crores వెహికల్స్ని అయితే యూస్ చేస్తున్నారు. ఎకర ఎకరా నూట ఒకటి కోట్లు.
P M alleges plot to change mix of border population. This is about the our P M is telling about some Assam border population. Now in, in the Assam border population there, there was some mistakes, means, uh, means like some Nepalis and other members are coming into it. Google for Startups Hub to be launched. This is about the in, in our Hyderabad there was a Google for Startup. They was keeping this, but now they are, how they will launch we don't know. Center reopens P L I scheme for white goods till October fourteenth. Cites market growth.
అంతా ఆన్లైన్. ఆహార పదార్థాలు ఇతర వస్తువులకు యాప్లపైనే మొగ్గు. ఇది అయితే దేని గురించి అంటే ఇప్పుడు టెక్నాలజీ పరంగా అయితే చూసుకుంటే అయితే ఇప్పుడు అన్నీ అయితే యాప్స్లో అయితే బుక్ చేసుకుంటే అయితే మన దగ్గరికి అయితే వస్తున్నాయి. ఇప్పుడు లైక్ గ్రోసరీస్ ఇంకా ఫుడ్ మెటీరియల్స్ కూడా అయితే ఇలా వస్తాయని అయితే ఇచ్చారు. వలసలపై అట్టుడికిన బ్రిటన్. ఇదైతే బ్రిటన్లో అయితే ఒక ర్యాలీ అయితే జరిగింది. పీపుల్ మొత్తం అయితే మొత్తం గవర్నమెంట్కి అయితే అగెనెస్ట్కి అయితే వెళ్ళారు.
Now region page, Milad procession winds through Hyderabad amid prayer and, and pageantry.
This is about the in yesterday near the Charminar there was some means they are celebrating the September fifth cor- corresponding to twelfth Rabi ul Awal, the festival of Muslims they are celebrating. Public transport is only way to tackle traffic congestion.
ఇప్పుడు
Cars.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ నెతన్యాహు నేటి కాలపు హిట్లర్. కాల్పుల విరమణ ఒప్పందంపై ఖతార్లో చర్చలు జరుపుతున్న హమాస్ నేతల మీద ఇజ్రాయెల్ ఇటీవల దాడి చేయటం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇండియాతో పాటు ప్రపంచ దేశాలెన్నో దీన్ని ఖండించాయి. పాలస్తీనా విషయంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అత్యంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇంకా హమాస్కి అయితే యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు వీటిని అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందంలో అయితే ఇంతకుముందు అయితే ఖతార్లో అయితే చర్చలు అయితే జరిపారు. అందులో అయితే హమాస్ నేతలు ఇంకా ఈ కాల్పుల విరమణ అంటే ఇప్పుడు ఈ వార్ని ఆపడానికి అయితే ఇంకా అఫీషియల్స్ అయితే అక్కడైతే మీటింగ్ అయితే పెట్టుకున్నారు. కానీ అయితే ఇజ్రాయెల్ అయితే ఏం చేసింది, వాళ్ళ మీద అటాక్ అయితే చేసింది చేశాయి. దాడి చేయడం వల్ల అయితే తీవ్ర తీవ్రంగా అయితే విమర్శలు ఇంకా ఇజ్రాయెల్ మీద అయితే చాలా కంట్రీస్ అయితే కోపంగా అయితే ఉన్నాయి. ఇంక్లూడ్ మన ఇండియా ఇంకా చాలా వరల్డ్లో ఉన్న కంట్రీస్ కూడా అయితే దీన్ని అయితే యాక్సెప్ట్ అయితే చేయలేదు ఇట్లా దాడి చేయడం. ఇందులో అయితే మళ్ళీ పాలస్ పాలస్తీనా ఇందులో ఇజ్రాయెల్ ఇంకా హమాస్ వార్లో అయితే పాలస్తీనా అయితే ఉంది కదా, ఇప్పుడు అందులో అయితే అదైతే చాలా వీక్ అయితే అయిపోతుంది. అందువల్ల అయితే ఏం జరుగుతుంది, బెంజమిన్ నెతన్యాహు గారు అయితే వాళ్ళకి వాళ్ళ గురించి అయితే అంత ఉపయోగం లేదని అయితే తీసేస్తున్నారు. అమెరికా విపరీత వైఖరి అంటే ఇందులో అయితే అమెరికా కూడా అయితే హెల్ప్ చేయొచ్చు అని అయితే ఇచ్చారు. చారిత్రక తప్పిదాల ఫలితం అంటే ఇప్పుడైతే పాలస్తీనా పాస్ట్లో అయితే ఏం చేసిందో అయితే ఇప్పుడు అదే తాకుతుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
Google for Startups Hub to be launched in Hyderabad. This came in first page on this page. Owaisi criticizes B J P for allowing India-Pak cricket match despite a terror attack. This is about now in the Pahalgam there was an attack, so our India also did a attack, Operation Sindoor on Pakistan. But yesterday India versus Pakistan ma- match is there in cricket, but so now they are saying that it must not be, it is a terror attack. B R S plays state center for not reviving six bodies from S L B C tunnel even after two hundred days. No water disputes with Tamil Nadu this year, says Karnataka C M.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, తెలుసా మన పాటవమేంటో? చదువు పూర్తయ్యాక ఎక్కడ పని చేయాలనుకుంటున్నారని అడిగితే అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్ వంటి సంస్థల పేర్లు చెప్తుంటారు విద్యార్థులు. వాటిలో భారతీయ కంపెనీలు పెద్దగా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అంతర్జాతీయ సంస్థలు తప్ప ఉద్యోగం చేయడానికి మన దేశంలో వేరే కంపెనీలే లేవన్నట్లు భావిస్తోంది నవతరం. భారతదేశ వా వాణిజ్య చరిత్ర, పారిశ్రామిక పటవం పట్ల సరైన అవగాహన లేకపోవడమే నేటి తరం ఆలోచనకు ప్రధాన కారణం. ఈ ఆర్టికల్ అయితే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడైతే ఎడ్యుకేషన్ పూర్తయ్యాకైతే ఒక స్టూడెంట్కి అయితే తను ఏమవ్వాలని అయితే గోల్ ఇంకా ఎయిమ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు అందులో అయితే వాళ్ళకి ఏమవ్వాలో అయితే అయితే చెప్తారు. కొందరు వేరే అంటే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో ఉన్న క బిగ్ కంపెనీస్ అయితే ఉంటాయి కదా, వాటి గురించి ఇంకా అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్ ఇంకా యాపిల్ లాంటి కంపెనీస్లో అయితే చేస్తామని అయితే చెప్తారు. కానీ అయితే మన అందులో అయితే మన ఇండియాలో సంబంధించిన ఒక కంపెనీ కూడా అయితే ఉండదు. కానీ ఇప్పుడు మన ఇండియాలో అయితే ఎందుకని అయితే మన ఇండియా అయితే పాపులేషన్ పరంగా అయితే చాలా ఫస్ట్లో అయితే ఉంటుంది. ఇంకా పాపులేషన్ కూడా అయితే ఎక్కువ ఎక్కువ ఉన్న కంట్రీ అని అయితే మన ఇండియా. టోటల్గా అయితే వన్ ఫార్టీ క్రోర్ పాపులేషన్తో అయితే మనమైతే ఉన్నాము. ఇప్పుడు ఇందులో అయితే మన ఇండియా కంపెనీలు లేకపోవడం వల్ల అయితే ఇది ఎకనామిక్కి అయితే చాలా, ఇండియన్ ఎకనామిక్ అయితే చాలా ఎఫెక్ట్ అయితే ఇస్తుంది.
Mummy!
ఇప్పుడు అందులో అయితే దేశాన్ని డెవలప్ చేయాలి కానీ అయితే అలా వదిలి వెళ్ళ వెళ్ళిపోవద్దని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
Now editorial page. Positioning India. Positioning India in an unruly world. India's belief in its future is not new and has strong foundations. This is about this is about the the and in our India there were some articles, and in and in Delhi and other foreign countries also there there now Trump Trump's tariffs and other also because of this India is facing so many problems. Cutting off online gaming with the seizures of prohibition. No opinion page. Bringing global education home. Cotton import duty cuts the farms versus farms versus firms debate.
బస్సుల తిప్పలు అన్స్టాపబుల్. కొన్ని చోట్ల ఆపకుండానే వెళ్తున్న డ్రైవర్లు, స్టాపుల్లో ప్రయాణికుల అవస్థలు. ఇదైతే ఇప్పుడు కొన్ని స్టాప్స్ దగ్గర అయితే బస్సెస్ అయితే చాలా అయితే ఆగుతాయి. ఇప్పుడు అలా ఆగకుండా అయితే చాలా బస్సెస్ అయితే వెళ్తున్నాయని అయితే ఇచ్చారు. వేలం ధాన్యం బకాయిలు రెండు వేల మూడు వందల ఇరవై ఐదు వేల కోట్లు. మరో మూడు వారాల్లో ఖరీఫ్ ధాన్యం రా రాక మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్టు. ఇదైతే ఖరీఫ్ క్రాప్స్ అంటే ఇప్పుడు ఈ క్రాప్స్ అనేటివి అయితే రెయినీ సీజన్లో అయితే పండుతాయి. వాటిని అయితే ఖరీఫ్ క్రాప్స్ అని అయితే అంటారు.
Free money, free movement of all vehicles on National Highway two in Manipur yet to resume. This is about the in the in the National Highway two near Kozhikode, the people are free movement means totally they are freeing them. Let using floods relief under funds to rebuild headquarters hit by Indian aircraft. This is about the now. This is about the in the Operation Sindoor, the headquarter, the Pakistani headquarters was hit, and near that place totally floods was came. Now some members are asking to build again. That is the yellow colored building means it is a Mother of cities.
ఇప్పుడు వసుంధర పేజ్ ఫుడ్ ప్లాన్ ఉందా? ఇదైతే ఫుడ్ని డెలివరీ చేయడం ఇంకా వాటితో అయితే బిజినెస్ స్టార్ట్ చేయడం లాంటి ఐడియాస్ ఉన్నాయని అయితే ఇచ్చారు. ఒంటికి పట్టేలా వంట చేద్దామా? ఇదైతే మన బాడీకి సరిపోయే విధంగా అయితే కుక్ చేసుకుందామని అయితే ఇచ్చారు ఇక్కడ. హనీ ట్రాప్ చేతనకు హనీ పాట్. ఇదైతే కొన్ని ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అయితే జరుగుతున్నాయి కదా, వాటిని ఇప్పుడు అలా జరిగితే లొకేషన్ అనేటిది అయితే డైరెక్ట్ స్క్రీన్లో ఏదో వస్తుందని అయితే ఇచ్చారు. ఫుల్ ట్యాంక్ అనొద్దు, పూర్తిగా నింపి నింపేస్తే ఏమవుతుంది అంటే ఇప్పుడు అయితే వెహికల్స్ అయితే ఉంటాయి కదా, వాటికైతే ఫుల్ ట్యాంక్ అంటే ఇప్పుడు ఆ ట్యాంక్ నుండి అయితే పెట్రోల్ లేదా డీజిల్ అయితే నింపేయడం, ఇప్పుడు అలా చేయొద్దని అయితే ఇచ్చారు. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ పాక్ ఉఫ్. ఆసియా కప్లో భారత్ ఘన విజయం, విజృంభించిన కుల్దీప్, బుమ్రా, అక్షర్. చిరకాల ప్రత్యర్థి చిత్తు. ఇదైతే కుల్దీప్ యాదవ్ గారు అయితే నిన్న జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో అయితే త్రీ వికెట్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ మ్యాచ్లో కూడా అయితే ఫోర్ వికెట్స్ అయితే తీసుకున్నారు. ఇందులో అయితే మ్యాచ్లో అయితే కుల్దీప్ యాదవ్ గారు ఇంకా బుమ్రా, అక్షర్ పటేల్ గారు అయితే చాలా పర్ఫామ్ అయితే చేశారు. ఇందులో సూర్య సూర్యకుమార్ యాదవ్ గారు అయితే ఎక్కువ స్కోర్ అయితే చేశారు, ఫార్టీ సెవెన్ రన్స్ ఇంకా not out. ఈరోజు మ్యాచ్ అయితే యుఏఈ వర్సెస్ ఒమాన్ ఫైవ్ థర్టీకి అయితే ఉంది. ఆ తర్వాత శ్రీలంక వర్సెస్ హాంకాంగ్ ఎయిట్కి అయితే ఉంది.
P M inaugurates India's first bamboo-based ethanol plant. This is about the uh, now our P M Narendra Modi was went yesterday went to a Assam Bioethanol Private Limited. The, in that company there was explained about the bamboo-based ethanol. India must invest more in accelerating diversification diversification of food production. F A O Chief Economist Maximo Cullen. This is told by the Maximo Torero Cullen. Now money wise page. Stop paying more for being a woman. Avoid pink tax.
ఇప్పుడు బిజినెస్ పేజ్. చైనా భూ అయస్కాంతాలు లేకున్నా విద్యుత్ వాహన మోటార్లు నడిపిద్దాం, సరికొత్త సాంకేతికతలతో ముందుకొస్తున్న ఈవీ సంస్థలు. ఇదైతే ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్లో అయితే ఇప్పుడు చైనా నుంచి వచ్చిన మ్యాగ్నెటిక్ లేకున్నా కూడా అయితే విద్యుత్ వెహికల్స్ని అయితే తయారు చేయొచ్చు అని అయితే కొన్ని ఈవీ కంపెనీస్ అయితే చేస్తున్నాయి. లాభాల ఊగిసలాట, ఫెడ్ ఇతర కేంద్ర బ్యాంకుల నిర్ణయాలు కీలకం, బ్యాంకింగ్ IT షేర్లకు సానుకూలతలు, విశ్లేషకుల అంచనాలు. ఇదైతే IT షేర్లు అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ షేర్స్ ఇంకా ఫెడ్ ఇతర సెంట్రల్ బ్యాంక్స్ కూడా అయితే ఇంకా బ్యాంకింగ్ సెక్టార్స్లో కూడా అయితే లాభాలు అయితే ఈ వీక్లో అయితే నడుస్తాయని అయితే చెప్తున్నారు.
Now world news page. Karki vows to follow Gen Z demand to end corruption. This is here the Nepal's new leader, woman, means she was the prime minister of the Nepal. She is Karki. The sports page. Kuldeep Axar have Pakistan in a bind. This is about the in yesterday match India have won the match and Kuldeep have took three wickets for eighteen, given eighteen runs, and Axar Axar Patel have given eighteen runs and took two wickets. And today match between U A E versus Oman, they have played. U A E played against Oman nine times and Hong Kong versus Sri Lanka. In the Hong Kong versus Sri Lanka match, totally they have the first meeting. This is Australia's World Cup Braves prep off to perfect start.
ఇప్పుడు సినిమా పేజ్. రాజాసాబ్ పాటల ప్రయాణం. ఇదైతే రాజాసాబ్ మూవీలో అయితే ఇప్పుడు సాంగ్స్ అయితే తీస్తున్నారని అయితే ఇచ్చారు. ఇప్పుడు చదువు పేజ్. డిగ్రీతో ఆర్బీఐ అధికారి. ఇదైతే డిగ్రీ తర్వాత అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐలో అయితే ఒక ఎంప్లాయీ లాగా అయితే జాబ్ చేయొచ్చు అని అయితే ఇచ్చారు. వికసిత్ భారత్ సాధనకు మహిళల అభ్యున్నతే పునాది. ఇదైతే కొందరు ఎమ్మెల్యే ఎంపీస్ గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు sports page. No sports page. Severe Jeff Jefferson Wooden blaze to hundred meter glory. This is about the in the hundred meter running. Javeli, Jefferson and Wooden. These three members have played a nice. Ankit And Andres rear guard delays Central Central's victory charge. Manas Rutura, Rutuja Tri- Trumps. This is about the now Manasa and Tribhuja have got in the in a tennis they have got two first places in the duo.
Mummy
Mummy, Swiss captain hails Indian players reform reformance. This is performance. This is about the the performance in the hockey.
ఒక్కటి చదివితే.
Meghana clinches bronze medal in air rifle. This is about the, in the air rifle. Meghana Meghana have got the bronze medal. Dahiya wins eighty-six kilograms repechage to reach the bronze match.
Pak ప్రేరేపిత ఉగ్రవాదులకు కాంగ్రెస్ మద్దతు. పంతొమ్మిది వందల అరవై రెండులో అస్సామీలకు నెహ్రూ చేసిన గాయాలింకా మాయలే మానలేదు. ఇది అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఇది ఇట్లయితే అంటున్నారు. అంటే ఇప్పుడు పాక్ ఉగ్రవాదులకైతే కాంగ్రెస్ మెంబర్స్ అయితే హెల్ప్ చేస్తున్నారని. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు and also News paper.
And also news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.